దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు పేరిట ప్రియమైన దైవజనాంగమా, ప్రభు పేరిట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యం ఏంటంటే, మనమందరము క్షేమంగా ఉన్నందుకు ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాము. సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, సహవాస దోషం. తల్లిదండ్రులారా, జాగ్రత్తగా గమనించండి. మీ పిల్లల భవిష్యత్తు విషయంలోనూ మీరు కూడా సహవాస దోషం చాలా ఘోరమైనది. ఏమనుంది అక్కడ? కోపసిత్తునితో సహవాసము చేయకూడదు, చాలా ప్రమాదం. తర్వాత లోకానుసారంగాను లేకపోతే ఈ లోక భోగభాగ్యంలో అనుభవించి ఆత్మీయానుసారంగా లేనివారు, వాక్యానుసారంగా నడవని వారు, వాళ్ళతో మనము కానీ మన పిల్లలు కానీ సహవాసం చేయకూడదు. ఎందుకంటే అలా సహవాసం చేయటం వలన దోషం, చాలా భయంకరమైన దోషం, సహవాస దోషము. ఖచ్చితంగా వారితో సహవాసం చేసినప్పుడు ఉరి తెచ్చుకున్న వాళ్ళు మన ప్రాణముల మీదకి ఉరి ఉరిలాగా వస్తుందంట. కాబట్టి మంచి వారితో సహవాసం చేయాలి. స్నేహితులు ఒకవేళ చెడ్డవారుగా చెడ్డ ప్రవర్తన కలిగి ఉంటే వాళ్ళను ప్రభువుల మాటను, ప్రభు యొక్క ప్రేమను వారికి చెప్పి మంచి మార్గమున వారిని నడిపించాలి. సహవాస దోషం చాలా ఘోరమైనది. పిల్లలు అంటుంటారు కదా, ఏ స్నేహం చేస్తే ఏమైంది అంటుంటారు. అలాగా పెద్దవాళ్ళు కూడా ఎలా ఉండాలంటే, మనకి సహవాసం ఎవరితో ఉండాలి? ఆత్మీయులతో మనం సహవాసం కలిగి ఉండాలి. అయితే ఆత్మీయత లేని వారితో సహవాసం చేయొద్దని అంటలేదు. ఇరవై రెండు సామెతలు ఇరవై నాలుగు ప్రకారంగా జాగ్రత్తగా ఉండాలి. అధిక సహవాసం చేయకూడదు. ఈవేళ పిల్లలు చెడిపోతున్నారు, మంచి మంచి బిడ్డలు కూడా మారిపోతున్నారు. సహవాస దోషం, ఈ సహవాస దోషం చాలా ప్రమాదకరమైంది. వాళ్ళతో మనం సహవాసం చేసినప్పుడు వాళ్ళలో ఉన్న చీకటి శక్తుల ప్రభావము, చీకటి శక్తుల ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావం ఖచ్చితంగా మనల్ని వెంటాడుతుంది. చూసారా, దేవుని బిడ్డలు పాపుల మార్గమున నడవక, అపహాసకులు కూర్చుండు చోటన నువ్వు కూర్చుండక, యెహోవా యొక్క ధర్మశాస్త్రమందు దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. ధన్యత కావాలి అంటే, ధన్యత కలిగి ఉండాలంటే మన బిడ్డలను తల్లిదండ్రులు ఏం చేయాలి తెలుసా? వారి సహవాసాన్ని మనం కనిపెడుతూ ఉండాలి. సహవాసం చాలా ప్రమాదకరమైనది. చెడు సహవాసం చేయకూడదు. వాళ్ళకున్నటువంటి సమస్యలు, వాళ్ళకున్నటువంటి చీకటి ప్రభావాలు మన మీద దాడి చేస్తాయి, ఖచ్చితంగా దాడి చేస్తాయి. జాగ్రత్తగా ఉండి దైవభక్తిలో మెలకువగా ఉండి నడుచుకోవాలి. దేవునితో సహవాసము చేయాలి, వాక్యముతో సహవాసం చేయాలి.
వాక్యముతో మనం ఎప్పుడైతే సహవాసం చేశామో దురాత్మల సమూహములు మనకి జడుస్తాయి. నిజమే, నేను ఎక్కువగా వాక్యములో ధ్యానిస్తూ ఉండేవాడిని, చదువుతూ ఉండేవాడిని. ఎక్కడో ఒక ముత్యాలపల్లి ప్రాంతం దాటి ఒక ఆమెను దురాత్మ పట్టుకుందంటే తీసుకొచ్చారు. అప్పటికి నేను మల్కీపుర ప్రాంతంలో ప్రార్థన పెట్టాను. సరే, నేను ప్రార్థన చేసేటప్పటికి ఆమెలో ఉన్న అపవిత్రాత్మ బయటకు వచ్చింది. ఏమని బలహీనపరుస్తూ శోధిస్తున్నటువంటి అంధకార అపవిత్రాత్మ యేసుక్రీస్తు నామంలో, పరిశుద్ధాత్మ నామంలో బయటికి రమ్మని పిలవగానే బయటకు వచ్చింది. అప్పటికి నేను చాలా కష్టాల్లో ఉన్నాను. అయితే ఏంటి పరిస్థితి అంటే ఆ దెయ్యం మాట్లాడింది. తర్వాత ఈమెను విడిచిపెట్టి నేను వెళ్ళిపోమన్నాను. వెళ్ళిపోతాను అందుకని నాకు కట్టు కట్టారు అన్నది. ఏ కట్టైనా, ఏ మంత్ర కట్టైనా యేసుక్రీస్తు నామంలో బద్దలైపోతాయి అని చెప్పాను. అప్పుడు నేనేమనంటే చాలా కష్టాల్లో ఉన్నాను కదా, ఆమెను విడిచిపెట్టి నా దగ్గరికి రా, నన్ను సంపుకుపో, బాధల్లో ఉన్నాను, అన్నీ కోల్పోయాను, చాలా దుఃఖంలో ఉన్నాను, మనశ్శాంతి లేక విలవిలలాడుతున్నాను అన్నప్పుడు ఆ దెయ్యము, ఆ దురాత్మ ఏమందో, ఓ దైవజెండా, నీ జోలికి రాను. ఏ ఎందుకు రావు అని అడిగాను. నీ లోపల కత్తులున్నాయి, నీ శరీరం మీద కత్తులు ఆయుధాలున్నాయి, నేను రాను అంది. నాకు తెలియదు కత్తులేంటి ఆయుధాలేంటి అని అడిగాను. నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నావు కదా, ఏ దేవుడు? జీవముగల దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు, మరణమును ఓడించిన ప్రభు అయిన యేసుక్రీస్తుతో ఆయన వాక్యము ధ్యానం చేస్తూ ఉన్నాను. నేను వాక్యముతో సహవాసము చేశాను కాబట్టి ఆ దురాత్మ అలా మాట్లాడింది, నేను రాను, నీలో కత్తులున్నాయి, నీ శరీరం మీద కత్తులున్నాయి అనగానే కత్తులంటే ఏంటని అడిగాను. కత్తులు అనగా ఆయుధములు అనగా దేవుని వాక్యం. నువ్వు వాక్యంతో స్నేహం చేస్తున్నావు, ఆ వాక్యం యొక్క ప్రభావం నీ మీద ఉన్నది. వాక్యానికి నేను జడుస్తాను, నీకు తెలియదా వాక్యములు ఖడ్గమై ఉన్నాయని, వాక్యము ఆయుధములై ఉన్నాయని, నీకు అనేక ఆయుధములు ఉన్నాయి. చూసారండి, ఒక దెయ్యము దేవుని వాక్యం గురించి మాట్లాడింది. దేవునికి స్తోత్రము కలిగిన గాక. అయితే మనం ఎప్పుడైతే దేవునితో స్నేహం చేస్తామో, వాక్యముతో స్నేహం చేస్తామో, దైవ శక్తి మనతో ఉంటుంది. వాక్యం యొక్క గొప్ప మహిమ మన మీద ఆవరించి ఉంటుంది. ప్రపంచంలో ఎప్పుడు ఏం సంభవిస్తుందో తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరూ దేవునితో స్నేహం చేయాలి. పిల్లలకి నేర్పాలి, మీ పిల్లల యొక్క సహవాసం ఎలా ఉంది, వారు ఎవరితో సహవాసం చేస్తున్నారు.
అని తల్లిదండ్రులు గమనించాలి. సహవాస దోషం ఖచ్చితంగా వస్తుంది. సొలొమోను రాజుని ఎంతో భక్తి గలవాడు. ఆయన యొక్క ఉపపత్నులు ఏం చేశారు? ఆయన మనస్సును చీకటి శక్తుల మీదకి మళ్లించారంట. స్నేహ దోషం ఎంత ఘోరమైనదో తెలుసా? కాబట్టి మీ పిల్లలైనా మీరైనా వాక్యంతో సహవాసం చేయాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవుణ్ణి కలిగి ఉండాలి. వాక్యాలు మా శరీరమందు ధరించాలి, హృదయంలో వాక్యములను భద్రపరచుకోవాలి. ఇలా ఉండాలని ప్రభు పేరిట మీకు హెచ్చరిస్తున్నాను. ఆమేన్.